Welcome to TV49 News. Nandyal జిల్లా ఆత్మకూరు పట్టణంలోని స్థానిక డైమండ్ ఫంక్షన్ హాల్లో హ్యుందాయ్ మోటార్ ఇండియా లిమిటెడ్ యొక్క సిఎస్ఆర్ విభాగమైన హ్యుందాయ్ ఐయోనిక్ ఫారెస్ట్ కార్యక్రమం నిర్వహించి లబ్ధిదారులకు మొక్కలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం ద్వారా నంద్యాల జిల్లాలోని 115 చెంచు గిరిజన కుటుంబాలను జీవనాధార వ్యవసాయం నుండి స్థిరమైన ఆగ్రో ఫారెస్ట్కి మార్చడం ద్వారా సాధికారత కల్పించింది. ఈ ప్రాజెక్టు ద్వారా 5 కోట్ల నిధులతో 290 మంది రైతుల యాజమాన్యంలోని 600 ఎకరాల భూమిని సమిష్టంగా సాగు చేయడానికి సహాయపడి ఆధునిక వ్యవసాయ పద్ధతులలో శిక్షణతో రైతులు మద్దతు పొందారు. ఈ కార్యక్రమంలో Integrated Tribal Development Agency Assistant Project Officer A Suresh Kumar, Horticulture Assistant Director Dhananjay, Atmakur Horticulture Officer Chandana మొదలగు వారు పాల్గొన్నారు.
అంతేలే.
ఒకటి పనికిరాదు ప్రోటోకాల్. వాళ్ళ అన్ని ప్రైవేట్ ప్రోగ్రామ్స్.
పంచుకుంటున్నారు.
Please sir. Okay, ready sir, ready sir.
ఆయన ఇస్తున్నాడో తీసుకుంటున్నాడు.
Okay, ready sir. Sir, one second sir.
Sir, one second. Sir, one second, sir. Yeah, okay, thank you, sir.
Hyundai Motors India Foundation మరియు బైఫ్ డెవలప్మెంట్ రీసెర్చ్ ఫౌండేషన్ ఇద్దరు కలిసి ఇక్కడ ఆత్మకూర్, కర్నూల్, అనంతపూర్ ఈ మూడు జిల్లాలో కలిపి ఒక 20 గ్రామంలో మనము అరణ్యీకరణ అంటే అగ్రో ఫారెస్ట్రీ ప్రోగ్రామ్ అనేది ఇక్కడ చేపట్టినాము. ఈరోజు ఇక్కడ దాంతోపాటు వాళ్ళు తమిళనాడులో ఉన్న ఒక 3 జిల్లాలో అక్కడ 280 కుటుంబాలకి జీవనోపాధి కల్పించడం కోసం అక్కడ జీవనాధారిత ఎంటర్ప్రైజెస్ డెవలప్మెంట్ అనేది ఒక ప్రాజెక్టు. తర్వాత అక్కడే ఒక 12.6 ఎకరాల్లో ఈ గ్రీనరీ డెవలప్మెంట్ అది ఒకటి కార్యక్రమము, ఇది ఒకటి ఇక్కడ అగ్రో ఫారెస్ట్, ఈ మూడు కలిపి ఒక ఇంటిగ్రేటెడ్ ప్రాజెక్ట్ అనేది ఈరోజు ఉద్ఘాటన చేసినారు. సో ఈ కార్యక్రమం ద్వారా ఇక్కడ ఉన్న 175 కుటుంబాలకి ప్రతి ఒక్క కుటుంబానికి 2 ఎకరాలు ఇక్కడ అగ్రో హార్టీ ఫారెస్ట్రీ అంటే ఈ పండ్ల చెట్లు పెట్టడానికి, మరియు అడవి చెట్లు పెట్టడానికి, తర్వాత వాళ్ళు ఒక 2 సంవత్సరంలోనే ప్రతి ఒక్క ఎకరంలో ఒక 50,000 రూపాయలకైనా ఎక్కువ సంపాదన చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. సో ఇది ఒక గొప్ప కార్యక్రమము. వీళ్ళు 3 సంవత్సరంలో 5.3 క్రోర్ అంటే 530 లక్షలు ఇక్కడ ఖర్చు పెట్టడానికి ప్లాన్ చేశారు. దీని ద్వారా దాదాపు ఒక 1000 కుటుంబానికి జీవనోపాధి అంటే సుస్థిరమైన జీవనోపాధి దొరికే ఒక అవకాశం ఉంది. ఇక్కడ బైఫ్ అనే సంస్థ, ఇది మహాత్మా గాంధీజీ గారు స్థాపించిన సంస్థ. ఇది మన ఆంధ్రప్రదేశ్లో దాదాపు 2006 నుంచి వర్క్ చేస్తుంది ఐటీసీతో మరియు వేరే హెచ్డిఎఫ్సితో కలిసి. అక్కడ చేస్తున్న పనిని చూసి మన ద్వారా ఇక్కడ ఒక ఫేజ్ 2లో, ఫేజ్ 1 విఆర్ఎస్ ద్వారా చేసింది. ఫేజ్ 2లో 20 గ్రామంలో మనము నంద్యాల ఏరియాలో, ఆత్మకూరు ఏరియాలో ఇక్కడ కూడా ఈ కార్యక్రమము దళిత కుటుంబానికి ఉపయోగం అయ్యేటట్ల మీరు మనతో కలిసి చేయాలన్నప్పుడు ఇక్కడ వచ్చినాము. ఇక్కడ వచ్చినాక ఇక్కడ మనకు ఐటీడీఏ ద్వారా, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా, గవర్నమెంట్ స్కీమ్తో కూడా కలిసి ఇంకా ఎక్కువ ఎక్కువ లాభాలు రైతు కుటుంబానికి దొరకాలనే ఆశతో ఈరోజు ఒక లాంచ్ ఈవెంట్ అనేది ఇక్కడ పెట్టుకున్నాము. ఇక్కడ అందరూ మనం చేరుకొని ఈ రోజు నుంచి ఈ కార్యక్రమం మొదలవుతుంది.